శివ శివ శంకర హర శంకర శంభో శంకర సాంబ శివ.
అది రాలేదమ్మా.
ఓం నమో వెంకటేశ ఓం నమో
శివ తయారు घाल
ఎంత స్ట్రాంగ్గా ఉంది మిత్రమా ఇది.
शिवा बाजू.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, సిక్స్ బుక్స్.
సిక్స్ కొట్టేసిన.
సంపద మీ హక్కు ఒకటి. మీ ఉపచేతన మనస్సు యొక్క శక్తి అంటే ఈ subconscious, the power of subconscious mind book. Next Think and Grow Rich, ఇది రెండు సార్లు వచ్చింది. గొప్ప ఆలోచనలు సృష్టించే అద్భుతాలు. The Magic, the Rhonda Byrne, The Secret book, it's a great book. నేను ఆల్రెడీ చదివినాను. The Secret book already book చేసినా, చదివేసిన ఆల్రెడీ. ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్గా అద్భుతంగా ఉంది.
సోవా
మీరు కూడా చదవండి.
సోవా
ఒక అద్భుతం అంటే అద్భుతమే. దాని పేరే సీక్రెట్. బీభత్సంగా ఉంటుంది అసలు బుక్ మాత్రం.
యా బ్రాండ్?
టోటల్
పాప.
శివ శివ శంకర సాంబ శివ శంకర. జస్ట్ నిన్న బుక్ చేసినా ఈరోజు వచ్చిన చేసిన బుక్లు ఇవి. చాలా అద్భుతంగా ఉంటాయి, దీంట్లో చదవాలి. Okay, bye bye.